హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు అమ్మవారి అవతారం శ్రీ గాయత్రీదేవి. చక్కగా పొద్దున్నే ఇంట్లో పనంతా చేసుకొని ముందు బయట యథావిధిగా తులసమ్మకి ఇంట్లో దేవుడికి పూజ చేసుకొని ఆ తర్వాత అమ్మవారికి కూడా మంచిగా అలంకరించుకొని ప్రసాదం కింద రవ్వ కేసరి చేశానండి. లలిత సహస్రనామాలు అలాగే గాయత్రీదేవి అష్టోత్తరాలు చదువుకొని ఈ పూట పూజని ప్రశాంతంగా కంప్లీట్ చేసుకున్నానండి. చక్కగా అమ్మవారికి గాయత్రి అష్టోత్తరాలు చదువుకుంటూ కుంకుమ పూజ చేస్తూ ఉంటే ఎందుకో తెలియదు కానీ మనసుకి చాలా హాయిగా అనిపించిందండి. గాయత్రి శ్లోకం ఉంటుంది కదా, చిన్నపిల్లల చేత చదివిస్తే చాలా మంచిదంటండి. మా పిల్లలు కాస్త ట్రై చేయించాను, నోరు పలకలేదు కానీ ఏదో ప్రయత్నించారు. తప్పప్పులున్న అమ్మవారే అన్నీ చూసుకుంటారు కదా.
చక్కగా.
హారతిచ్చి ఈ పూట పూజని కంప్లీట్ చేసుకున్నానండి. నేను ఓకే హడావిడి పడి హైరాణ పడుతూ ప్రసాదాలు అవి చేయాలి ఇవి చేయాలని అనుకోను, కానీ ఆ రోజు అమ్మవారి అవతారానికి ఏ ప్రసాదం ఇష్టమో నిమిత్తంగా చేసుకుంటాను. ఆ రోజు తాంబూలానికి కూడా అమ్మవారికి ఆ రంగు గాజులు ఆ రంగు జాకెట్ ముక్క పెట్టడానికి ప్రయత్నిస్తానండి. యథావిధిగా నిత్య తాంబూలం పెడతాను. పసుపు కుంకుమ గాజులు బొట్టు దువ్వెన అద్దం అన్నీ కూడా. కుంకుమ పూజ అయితే మంచిగా కంప్లీట్ అయింది. చూసారా అమ్మవారి ఎంత నిండుగా ఉన్నారు కదా. ఉదయం పూట నేను చామంతులతో పూజ చేసుకుంటాను. సాయంత్రం పూట వీలును బట్టి అయితే చామంతులతో మళ్ళీ చేస్తాను, లేదా గులాబీలతో చేస్తానండి. ఇది సాయంత్రం పూజ. పూజ మొత్తం కంప్లీట్ చేసుకున్నాక సాయంత్రం కూడా వీలును బట్టి లలిత సహస్రనామం చదువుతానండి. లేదంటే కనుక గాయత్రీదేవి అవతారం కాబట్టి ఆ రోజు అష్టోత్తరాలు సాయంత్రానికి కూడా చదువుకొని పూజని ఫినిష్ చేసుకుంటాను. చక్కగా సాయంత్రం పూజ కూడా చాలా ప్రశాంతంగా అయింది. సాయంత్రం సేమియా కేసర్లాగా చేసి పెట్టానండి. చూడండి, సాయంత్రం పూజకి కొన్ని చామంతులు కొన్ని గులాబీలతో పూజని ఇలా చేసుకున్నాను. ఇంట్లో దీపరాజుని కూడా చేసుకున్నానండి. నచ్చిందండి మీకు ఈ వీడియో. ఉంటాను మరి.